ఇందరిని రాజకీయ నాయకులని చూశాం కానీ మీ విధానాలంటే బొత్తిగా అర్థం కావరా బాబు అని వైసీపీ అధినేత జగన్ని చూసి అనుకుంటున్నారు జనం. నిజమే, ఆయన్ని దగ్గర నుండి చూసిన వాళ్ళ మైండ్లో కూడా ఇదే డైలాగ్ తిరుగుతూ ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు ఆయన లెక్కలు వేరు, అధికారం కోల్పోయిన తర్వాత చెప్పే విలువలు అన్నీ ఇన్ని కాదు. వేదిక ఏదైనా నేనే ఉండాలి, నా మీదే ఫోకస్ ఉండాలి అనే టైపు. అధికారంలో ఉంటేనే అసెంబ్లీ కూర్చోబుద్ధి అవుతుందేమో, లేకుంటే ఆ వంక చూడటానికి కూడా ఇష్టపెట్టుకోరు. 2024లో అధికారంలోకి వచ్చేస్తున్నాం, అప్పులు చేసిన పంచిన డబ్బులతో ప్రజల ఓట్లు వర్షం కురిపిస్తారు అని కలల లోకంలో విహరించారు జగన్. కానీ జనం వేసిన మొట్టికాయలకి పులివెందుల ఎమ్మెల్యే మైండ్ బ్లాక్ అయింది. 11 మందితో అసెంబ్లీకి వెళ్లి మొహం చూపించలేక పలాయనం పాట పాడుతున్నారు. ఏదో ప్రమాణ స్వీకారం రోజు వెళ్ళి ఓ గంట, గవర్నర్ ప్రసంగం రోజున ఓ 10 నిమిషాలు అలా వెళ్ళొచ్చారు. ఎందుకు వెళ్ళటం లేదంటే తనకి ప్రతిపక్ష హోదా కావాలి అని డిమాండ్ చేస్తున్నారు. అప్పుడే తనకి మాట్లాడే హక్కు వస్తుందని, ఇలా అయితే మాట్లాడనివ్వరు అని తనకు తోచిన కారణాలు చెప్పుకుంటూ వస్తున్నారు. మొన్న 5 రోజులు సాగిన సభలో ప్రభుత్వం శ్వేతపత్రాలు పెట్టి యాసిడ్లో వేసి వైసీపీ పాలనని ఉతికి ఆరేసింది. ఆ దెబ్బకు గింగిరాలు తిరిగిన జగన్కు మీడియా గుర్తుకొచ్చింది. అందులోనూ న్యూట్రల్ మీడియాపై జగన్ మోజుపడ్డారు. చెప్పింది రాసి ప్రజలకి వాస్తవాలు చెప్పాలి అంటూ సెలవిస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు 1-2 మీడియా సంస్థలకి దరిచేరనివ్వని జగన్ కథ అడ్డం తిరిగేసరికి న్యూట్రల్ మీడియా జపం చేస్తున్నారు. ఇన్నాళ్లు దూరం పెట్టిన మీడియాకి అర్జెంటుగా కబురు పెట్టి ప్రభుత్వం విడుదల చేస్తున్న శ్వేతపత్రాలకి కౌంటర్ ఫ్యాక్టరీల పేపర్లు రిలీజ్ చేస్తున్నాం, రాసుకోండి అని వేడుకున్నారు. తనకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు అని, అందుకే అసెంబ్లీకి వెళ్లే ఉద్దేశం లేదని మీడియా ద్వారానే తన గోడు చెప్పుకుంటున్నానని కొంగ జపాలు చేస్తున్నారు. అసలు ప్రతిపక్ష హోదాకి జగన్ అసెంబ్లీకి వెళ్ళటానికి సంబంధం ఉందా అంటే ఈయన గత చరిత్ర తెలిసిన వారు మాత్రం లేదనే సమాధానం చెబుతారు. 2014లో 60కి పైగా ఎమ్మెల్యేలను ఇచ్చి అసెంబ్లీకి పంపిస్తే సమావేశాలకు హాజరైంది తక్కువే. వెళ్లిన కొద్ది రోజులు కూడా తన రౌడీ మూకలతో రచ్చరచ్చ చేయటానికే జగన్కి టైం సరిపోయింది. విషయంపై మాట్లాడిన సందర్భాలు చాలా తక్కువనే చెప్పాలి. రోజా వెకిలి చేష్టలు, నాని బూతులు తప్ప జగన్ మాట్లాడింది వెతుకుదామన్నా దొరకదు. ఇలా కొన్ని రోజులు కాలక్షేపం చేసిన జగన్ చివరికి ఐప్యాక్ సలహాతో సభకు రామ్ రామ్ చెప్పేసి పాదయాత్ర పేరుతో ఓ దగాయాత్ర మొదలుపెట్టారు. ఈవెంట్ ఆర్గనైజర్లతో చేసిన ఆ పాదయాత్ర బుట్టలో జనం పడిపోయారు. తర్వాత 2019లో జగన్ని గెలిపించారు. అధికారంలోకి వచ్చిన జగన్ విలువలు, ప్రతిపక్షం ఎలా ఉండాలి అంటూ నీతి వ్యాఖ్యలు వల్లించారు. మొన్నటి ఎన్నికల్లో జనం చీకొట్టేసరికి అసెంబ్లీ మొహం చూడటం లేదు. ఏమంటే చిన్నపిల్లాడి చాక్లెట్లకు మారం చేసినట్లు నాకు ప్రతిపక్ష హోదా కావాలి అంటూ అల్లరి చేస్తున్నారు. కోర్టులో కేసు కూడా వేశారనుకోండి. మీడియా ముందు గంటల కొద్దీ ప్రసంగాలు చేసిందే అసెంబ్లీలో చేసి ఉంటే జనం చూసేవాళ్ళు, అధికారిక రికార్డుల్లో వాయిస్ రిజిస్టర్ అయ్యేది కదా అని ఆయన మేలుకోరే వ్యక్తులు చెబుతున్నారు.
మీడియాలో ఎంత మొత్తుకున్నా, ఎన్ని ఆధారాలు చూపినా ప్రయోజనం ఉండదు అని అసెంబ్లీ అయితే మాత్రమే విలువ ఉంటుంది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉన్న టైంలో కూడా సభకు వెళ్ళింది చాలా తక్కువ. ఏమైనా మాట్లాడారా అంటే అది లేదు. ప్రమాణ స్వీకారం చేయటం, వెళ్ళి ఆఖరి బెంచ్లో కూర్చొని దిక్కులు చూడటం తప్ప తన్ని గెలిపించిన ప్రజల కోసం గళమెత్తిన చరిత్ర లేదు. అప్పట్లో సోనియా గాంధీ కనిపించకుండా ఆమె లేనప్పుడు సమైక్య ఆంధ్ర కోసం ప్లకార్డులు పట్టుకున్నారులేండి. సరే, ఈయన పార్టీ తరఫున గెలిచిన ఎంపీలతో ఏమైనా చేయించారా అంటే అలాంటి రికార్డులు లేవు. ఆయన రాజకీయ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వాన్ని నిలదీసింది లేదు, రాష్ట్ర హక్కుల గురించి ప్రశ్నించింది లేదు. అడగాల్సిన టైంలో ఎంపీలతో రాజీనామాలు చేయించి పలాయనం చిత్తగిచ్చారు. ఎంపీగా కానీ, ప్రతిపక్ష నేతగా కానీ, ఇప్పుడు ఎమ్మెల్యేగా కానీ సమస్యలపై చర్చించాలి అన్నా, సభలో కూర్చొని మాట్లాడాలి అన్నా జగన్కి అస్సలు పడదు. ఎప్పుడూ తనకి చిటికెలు వేసి పొగుడుతూ ఉండే సభలంటే ఆయనకి ఎక్కువ ఇష్టం. అలాంటి వాటిలోనే ఆయన ఎక్కువ టైం ఉండగలరు. ఇప్పుడు ఆయన అంటున్న మీడియా సమావేశాల్లో కూడా నచ్చని ప్రశ్నలు వస్తే దాటేస్తారే తప్ప సూటిగా సమాధానం చెప్పరు. తర్వాత చూద్దాము అని జంప్ అయిపోతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.